హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూస్తున్నారు కదండి ఎంత నల్లగా ఉన్నాయో ఈ బ్యాంగిల్స్ని. ఇంట్లో దొరికే వాటితోనే చాలా సింపుల్గా మెరుగు పెట్టుకోవచ్చండి. మెరుగు పెట్టాక ఎలా వచ్చాయో నేను ఒక క్లిప్ చూపిస్తాను చూడండి. మీకు నమ్మకం వస్తేనే, మీకు నచ్చితేనే వీడియో పూర్తిగా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్లీజ్ లైక్ చేయండి, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇక మనం ఏమేమి వస్తువులకి మెరుగు పెట్టుకోవాలనుకుంటున్నామో అవన్నీ కూడా ఈ మిగిలినటువంటి టీ మిశ్రమంలో వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి ఈ మెథడ్ అయితే. మన ఛానల్లో చాలా మెథడ్స్ ఉన్నాయి, అందరూ చాలా బాగా యూజ్ అయ్యిందక్క అని చెప్పి కమెంట్ చేశారు. Thank you so much అండి. ఇది డిఫరెంట్ మెథడ్ అనమాట, చాలా సింపుల్ మెథడ్ ఇది, చాలా ఎఫెక్టివ్గా కూడా పనిచేస్తుంది. ఈ విధంగా మనం ఒక ఫోర్క్ తీసుకొని అంతా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చాలా సింపుల్ అండి. అదేవిధంగా 100% కూడా మనకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఈ విధంగా అంతా కొద్దిసేపటికి మరుగుతుంది. మనము ఫోర్క్తో అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా అంతా బాగా మరుగుతున్నప్పుడు ఫోర్క్ తీసుకొని అంతా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇది చాలా సింపుల్ మెథడ్ అండి. ఇప్పటి వరకు ఈ మెథడ్లో అయితే ఎవ్వరూ చెప్పలేదు. చాలా సింపుల్ మెథడ్, తప్పకుండా మీరు ట్రై చేయండి. మనము వందల వందలు పెట్టి కొంటూ ఉంటాము, అనవసరంగా పక్కన వేయాలంటే మనకు ఇష్టపడం కదండి. ఈ విధంగా మళ్ళీ మళ్ళీ యూస్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇది మెథడ్లో మీరు ట్రై చేశారంటే ఇది ఈ మెథడే కాదు, ఇంకా 2-3 మెథడ్లో నేను చూపించాను. చాలామంది ఏంటంటే బాగా యూజ్ అయ్యిందని చెప్పి కమెంట్ చేశారు, అందుకే ఇంకా డిఫరెంట్ మెథడ్లో చూపిస్తున్నాను. Thank you అండి. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా, నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి, హార్ట్ఫుల్లీ. ఇప్పుడు మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పసుపు. మన భూమి మీద దొరికే పచ్చ బంగారం కదండి పసుపు. కొద్దిగా పసుపు వేసుకొని నేను ఆల్రెడీ స్టవ్ సిమ్లో పెట్టేశానండి. పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని కొద్దిసేపు అంతా బాగా మిక్స్ చేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని అంతా బాగా ఈ బ్యాంగిల్స్కి అంతా మెరుగు పట్టుకునేలాగా మిక్స్ చేసేసుకోండి. మనం తీసుకున్న వస్తువులను బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. చూస్తాను చూడండి ఎలాగ మెరుగు పట్టుకుంటున్నాయి ఏంటని చెప్పేసి. చూస్తున్నారు కదా ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందో. చూస్తున్నారు కదండి ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందో. ఇక ఒక ప్లేట్లో కానీ ఒక గిన్నెలో కానీ వాటర్ తీసుకొని అంత బాగా ఈ విధంగా షేక్ చేసేయండి. చాలా సింపుల్ మెథడ్ అండి ఇది.
ఇక ఇప్పటికీ మనకు మెరుగు పట్టుకుంది. కొద్దిగా టీ పౌడర్ అంతా అంటుకున్నదంతా మనం ఇప్పుడు శుభ్రం చేసుకుందాం. మళ్ళీ మెరుగు పెట్టేసుకున్నాం కదండి, అది కూడా సింపుల్గా. ఇది వచ్చేసి ఇంటి ముందర మనం ముగ్గేస్తుంటాం కదండి, ఇది బియ్యం పిండి ముగ్గు పిండి కాదండి, రాళ్ళ ముగ్గు పిండి. నా ప్రీవియస్ వీడియోస్లో అందరికీ చాలా మందికి డౌట్ వచ్చింది, అక్క అది రాళ్ళ ముగ్గు పిండి బియ్యంతో చేసిన ముగ్గు పిండి అని. రాళ్ళ ముగ్గు పిండి అండి. కొద్దిగా తీసుకొని సింపుల్గా పై పైన క్లీన్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్న విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా స్లోగా పైన పైన. ఆల్రెడీ మనం మెరుగు పెట్టుకున్నాము, టీ పౌడర్ అది ఇది అంటుకునేదంతా పోయి ఇక 100% పూర్తిగా మెరిసిపోతాయి. జస్ట్ సింపుల్ కదండి. మనము మళ్ళీ మళ్ళీ వస్తువులను యూస్ చేసుకోవచ్చు పక్కన పడేయకుండా. ఇప్పటి వరకు మీరు లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కిచెన్ టిప్స్తో, టైలరింగ్ టిప్స్తో, mehndi tips, beauty tips, all in one channel అండి మనది. చూస్తున్నారు కదా. ఇక క్లీన్ చేశాక చూడండి, సేమ్ ఇప్పుడు జ్యువెలరీ షాప్ నుంచి తెచ్చిన గోల్డ్ బ్యాంగిల్స్ లాగా ఉన్నాయి. నేను దగ్గరగా చూపిస్తానండి. చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుందండి ఇది. అసలు ఇవి రోల్డ్ గోల్డ్ అంటే ఎవరు నమ్మరు. మంత్లీ ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకొని మళ్ళీ మళ్ళీ మీరు వాడుకుంటూ ఉండండి. చాలా హ్యాపీ కదా. నేను దగ్గరగా చూపిస్తానుండండి వీటిని. చూడండి, అసలు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యూస్ చేయలేదు, వెనిగర్ యూస్ చేయలేదు, నిమ్మకాయ యూస్ చేయలేదు, సోప్ యూస్ చేయలేదు. సింపుల్గా మెరుగు పెట్టుకున్నాం కదండి. చూస్తున్నారు కదా, సేమ్ గోల్డ్ వాటర్ లాగా వచ్చాయి. ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye friends.